అందరికీ నమస్తే, వార్తా కబుర్లకి స్వాగతం. నేను మీ వంశీకృష్ణ. వీడియో చూసే వాళ్ళందరికీ కూడా ఫస్ట్గా ఒక క్వశ్చన్ అడుగుతానండి. ఆ క్వశ్చన్కి ఆన్సర్ మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అసలు ముద్రగడ పద్మనాభం గారు, సారీ పద్మనాభం అంటాం కన్నా కూడా పద్మనాభ రెడ్డి గారు అంటాం రైట్ ఏమో. ఈ ముద్రగడ పద్మనాభ రెడ్డి గారు కాపు కులస్తుడా లేక రెడ్డి కులస్తుడా? సరే, ఏంట్రా వీడు మొట్టమొదటిగానే రెడ్డి కులం కాపు కులం అంటున్నాడు, కులానికి సంబంధించి ఎందుకు మాట్లాడుతున్నాడు అనుకోవచ్చు మీరు. దీనికి ఒక క్లారిటీ రావాలి అంటే వీడియో చివరి వరకు చూడండి, ఫుల్ పిచ్చ క్లారిటీ వచ్చేస్తుంది మీకు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. అదే ఈ సోకాల్డ్ ముద్రగడ పద్మనాభం గారు లేదా ముద్నాభ అంటే ఉరఫ్ ముద్రగడ పద్మనాభ రెడ్డి గారు తాజాగా చంద్రబాబు నాయుడు గారికి ఒక లేఖ రాయటం జరిగిందండి. ఏదైతే ఈ రెడ్డి అండ్ కాపు రెండింటికి సంబంధించిన వాడిగా మనం కొంచెం సేపు మాట్లాడుకుందాం. ఈ ముద్రగడ పద్మనాభ రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో ఆయన ఏదైతే లేఖ రాశాడో దాని మీదే పెద్ద రాజకీయ చర్చ అయితే దారితీస్తుందండి. ఆ లేఖలో అసలు వివాదాస్పదమైనటువంటి అంటే కొంచెం చర్చనీయాంశంగా ఉన్నటువంటి విషయాలు రెండు ఉన్నాయండి. ఒకటి, అంబటి రాంబాబు అరెస్టును కాపు కులం టార్గెటెడ్ గా చూపించడం. అంటే ఏదైతే అంబటి రాంబాబు తన స్వయంకృత అపరాధంతో, అంటే తనకు తాను ఒక అపరాధం చేశాడు కదా, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని ఎలా పడితే అలాగా నీచంగా అవమానించి తిట్టాడు కదా, ఆ తిట్టినందుకు కారణంగా అతను శిక్ష అనుభవిస్తున్నాడు, అంటే అరెస్ట్ అయ్యాడు. ఆ అరెస్ట్ని అదేదో పెద్ద తప్పిదంలాగా చూపిస్తూ దాన్ని ఒక కులానికి టార్గెట్ చేస్తున్నారండి. ఇలా కులానికి టార్గెట్ చేస్తూ చూపించడం అనేది ఆ లెటర్లో ఉన్నటువంటి ఫస్ట్ అంశం. ఇక రెండోది, రెండో అంశం మనం మాట్లాడుకుందాం. ఆ ఈ అంశం గురించి మనం నేను ఫస్ట్ అడిగినటువంటి క్వశ్చన్కి రిలేటెడ్. తానేం చెప్పుకుంటున్నాడు ముద్రగడ పద్మనాభ రెడ్డి అని, అంటే నేను చెప్పటం కాదండి, తనకి తానే చెప్పుకుంటున్నాడు. తను రాసినటువంటి లెటర్ హెడ్ పైన ముద్ర ముద్రగడ పద్మనాభ రెడ్డి అని ఉంది, కింద సంతకం కూడా ముద్రగడ పద్మనాభ రెడ్డి అని ఉంది. మరి తానే చెప్పుకుంటున్నాడు కదా ముద్రగడ పద్మనాభ రెడ్డి అని లెటర్ హెడ్ లోను సంతకంలోను. అలా ఉపయోగిస్తూ కాపు కులానికి ప్రతినిధిగా మాట్లాడటం కరెక్టేనా? ఈ రెండే రెండు ప్రధానమైనటువంటి ప్రశ్నలు ఆ లెటర్ చూసిన తర్వాత నాకు వస్తుంది, అదేవిధంగా ఆ లెటర్ చూసినటువంటి చాలా మందికి వచ్చినటువంటి అనుమానం. అసలు లేఖకి సంబంధించి మనం మాట్లాడుకుందాం. లేఖలో ముద్రగడ పద్మనాభ రెడ్డి గారు ఒక థియరీని బలంగా ముందుకు చేస్తున్నారండి. అంటే నాకు తెలిసినంత మట్టుకు ఏంటంటే, ముందుగా ఒక విషయం మాట్లాడుకుందాం. ఎవరైనా మతాన్ని మార్చుకోవచ్చండి.
మతాన్ని హిందుత్వం నుంచి క్రిస్టియానిటీకి అలా మతాన్ని మార్చుకోవచ్చు అనేది నేను విన్నాను కొన్ని చోట్ల, అంటే కొన్ని చూశాను కూడా. కానీ కులాన్ని మార్చటం అనేది ఫస్ట్ టైం చూస్తున్నాను నేను, పద్మనాభ రెడ్డి అని అలాగనమాట. లేఖలో ముద్రగడ పద్మనాభ రెడ్డి గారు ఒక థియరీని బలంగా ముందుకు తెస్తున్నారండి. ఒక వ్యక్తిని అరెస్ట్ చేస్తే అది ఆ కులాన్ని వేధించినట్టే అని. అది ఎలా అవుతుందండి? అది ఎలా అవుతుంది? నేను ఇప్పుడు సపోజ్ నా కులం అది ఏదైనా కానీ పక్కన పెట్టండి, నేను ఒక వ్యక్తిని మర్డర్ చేశాను. మర్డర్ చేసి ఒకవేళ ఆ మర్డర్కి శిక్ష ఎవరైనా అనుభవిస్తున్నాను అనుకోండి, అంటే మర్డర్ చేసినటువంటి వ్యక్తి మర్డర్ శిక్ష అనుభవించడానికి అరెస్ట్ అయ్యాడు అంటే ఆ కులాన్ని మొత్తాన్ని వేధించినట్టేనా ఇది? ఎగ్జాంపుల్గా మాట్లాడదాం. ఆ కులాన్ని మొత్తాన్ని వేధించినట్టేనా? ఏదైతే ముద్రగడ పద్మనాభ రెడ్డి గారు ఇప్పుడు చెప్తున్నారో ఈ లేఖలో భాగంగా ఒక వ్యక్తిని అరెస్ట్ చేస్తే అది ఆ కులాన్ని వేధించినట్లే అని. అయితే ఇక్కడ సహజంగా వచ్చేటటువంటి ప్రశ్నలు ఏముంటాయండి? అచ్చెన్నాయుడు గారు అరెస్ట్ అయితే బీసీలపై వేధింపుల? డాక్టర్ సుధాకర్ ఘటన ఏదైతే ఆ వేధింపుల వల్ల చనిపోయారో అది ఎస్సీలపై వేధింపుల? చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయితే కమ్మ కులాన్ని మొత్తాన్ని వేధించినట్ల? ఒక్కసారి ఆలోచించండి. ఈ లాజిక్ అన్ని కులాలకి వర్తిస్తుందా లేదా అవసరానికి తగ్గట్టు మాత్రమే ఉపయోగిస్తున్నటువంటి రాజకీయ వాదన? మనం కూడా ఆలోచిద్దాం ఒకసారి. అంటే ఏదైతే ముద్రగడ పద్మనాభ రెడ్డి గారు చెప్తున్నారో అది అందరికీ వర్తిస్తుందా లేదు అవసరానికి తగ్గట్టుగా మాత్రమే ఉపయోగించుకోవచ్చు అనేటటువంటి రాజకీయ వాదన? ఇక్కడ అర్థం కానిది ఇదే. ఇదే లేఖలో ఉన్నటువంటి ప్రధాన వైరుధ్యమైనటువంటి తీరండి. ఇక్కడ అసలు రాజకీయంగా నైతికంగా ఒక పెద్ద ప్రశ్న అయితే వస్తుందండి. లెటర్ హెడ్ మీద సంతకం దగ్గర ముద్రగడ పద్మనాభ రెడ్డి అని స్పష్టంగా ఉంది కదా, తాను రెడ్డి అని చెప్పుకుంటూ మళ్ళీ కాపు కులానికి ప్రతినిధిగా మాట్లాడటం, కాపు కులాన్ని రాష్ట్రం నుంచి పంపించేయండి అన్న స్థాయికి వెళ్ళటం, ఇది ఎక్కడో విచిత్రంగా అనిపించట్లేదా మనకి? ఇది కుల రాజకీయాలా లేక కులాన్ని రాజకీయ కవచంగా వాడుకోవటమా? అంటే కులాన్ని అడ్డు పెట్టుకొని వాళ్ళు చేసినటువంటి తప్పుల్ని రక్షించుకోవటం, తప్పుల నుంచి బయటికి రావటం కోసం ఒక కులం కార్డు ఉపయోగిస్తున్నారా? వాస్తవానికి అంబటి రాంబాబు గారి పైన జరిగింది దాడి అంటారా, లేదు ఆ అన్యాయంగా అరెస్టు చేశారంటారా? ఏదైతే ఒక రాష్ట్ర గౌరవప్రదమైనటువంటి పదవిలో ఉన్నటువంటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని లం కొడక అని సంబా సంబోధిస్తూ ఎవడొస్తాడో రమ్మును, చంద్రబాబు నాయుడు వస్తాడా, ఆడమ్మ మొగుడు వస్తాడా అంటూ మాట్లాడి లం కొడకల్లారా అని మాట్లాడి ఇలా ఒక గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి గారిని అవమానిస్తే, దానిపైన కేసులు వేస్తే, దాని పరంగా అరెస్ట్ అయితే, మరి దీన్ని ఇక్కడ కాపు కులాన్ని మొత్తానికి ఆపాదించడం అనేది గౌరవనీయులైనటువంటి రెడ్డి గారికి, అంటే ముద్రగడ పద్మనాభ రెడ్డి గారికి వయసు పెరిగిందేమో కానీ కించిత్ బుద్ధి మందగించిందేమోనండి. వాస్తవానికి ఆ అనుమానం అయితే నాకు వస్తుంది. లేఖలో చంద్రబాబు గారి ప్రభుత్వాన్ని రాక్షస పాలనగా అభివర్ణించారు. ఇళ్లపై దాడులు, అరెస్టులు జరుగుతున్నాయని కూడా అన్నారండి. కానీ అదే సమయంలో చూస్తే జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ప్రతిపక్ష నేతలు అరెస్టులు అవడం, పార్టీ కార్యాలయాలపై దాడులు చేయటం, అదేవిధంగా ఇళ్లపై దాడులు, ఈ జరిగిన విషయాలన్నీ పూర్తిగా విస్మరించడం ఈ ముద్రగడ పద్మనాభ రెడ్డి గారికి మర్చిపోయారేమోనండి ఒకసారి. నాకు తెలిసి కొంచెం బుద్ధి మందగించిందేమో, పెద్దవాడయ్యాడు కదండి పాపం, ముసలివాడయ్యాడు కదా, అలా కొంచెం బుద్ధి మందగించిందేమో. ఇది నేను అనుకోవటం రాజకీయ అమాయకత్వమా లేక సౌకర్యవంతమైనటువంటి అంటే కన్వీనియంట్ సైలెన్స్ గా దీన్ని వాడుకుంటున్నారా? అసలు ఇష్యూ ఏంటి? ఈ లేఖ ద్వారా బయటపడింది ఏంటి? ఇది చట్టపరమైనటువంటి పోరాటం అంటారా? కాదండి. ప్రజాస్వామ్యంపై ఆందోళన అంటారా? అది కాదు. కులాన్ని రాజకీయ ఆయుధంగా మలిచేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అదే ఈ లేఖలో ఉన్నటువంటి అస్సలు సారాంశం. ముద్రగడ పద్మనాభ రెడ్డి తనను తాను రెడ్డి అని పిలుచుకుంటూ మళ్ళీ కాపు కులానికి తానే ప్రతినిధిని అని భావించి మాట్లాడటం, దీనికంటే పెద్ద రాజకీయ వైరుధ్యం ఇంకొకటి ఉండదు అనేది నా అభిప్రాయం. ఇది చంద్రబాబు నాయుడు గారి గురించి మాత్రమే కాదండి, కుల రాజకీయాల నిజ స్వరూ స్వరూపంపై లేఖ. మరి దీనిపైన మీ విలువైనటువంటి అభిప్రాయం ఏంటి? ఇప్పుడు నేను మాట్లాడినటువంటి మాటలు ఏమాత్రం కించిత్ పొరపాటున్నా మీరు మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చెప్పింది మొత్తం క్లారిటీగా ఉంది కదా. ఒక వ్యక్తి తప్పు చేసి అరెస్ట్ అయితే దాన్ని ఒక కులం మొత్తానికి ఆపాదించి కులాన్ని అవమానిస్తున్నారు అన్నట్లుగా మాట్లాడటం అనేది బుద్ధి మందగించినటువంటి రెడ్డి కులస్తుడికి సంబంధించినటువంటి కాపుకి సపోర్ట్ చేస్తున్నటువంటి, అంటే ఇక్కడ నేను ఎలా మాట్లాడుతున్నాను, అతను రెడ్డో కాపో ఎవరికి తెలియదు, పాపం ఆయనకి తెలుసో లేదో తెలియదు, ఆయన కాపు కులం అని చెప్పుకుంటూ ఒక కార్డు వాడుతున్నాడు. అసలు ఇక్కడ కులానికి సంబంధం ఏముందండి? వాళ్ళు చేసే రాజకీయం కుల రాజకీయాలు చేస్తూ ఒకరిపై ఒకరికి విద్వేషాలను రెచ్చగొట్టేలా మాట్లాడుకోవటం తప్ప ఇక్కడ కుల రాజకీయ ప్రస్తావన ఎక్కడుంది? మీరే ఆలోచించండి. మీ విలువైనటువంటి కామెంట్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. తిరిగి నెక్స్ట్ అనాలిసిస్తో మీ ముందుకు వస్తా. అప్పటి వరకు సెలవు. జై హింద్.